వెన్నెల రెండు వేల ఇరవై మూడు ఆ ఏకశీల పార్కులోన ఆ రెండు వేల ఇరవై మూడు ఆ సెప్టెంబర్ పదమూడున ఏకశీల పార్కులోన ఏకశీల పార్కులోన మీ సమస్యలన్నీ ఆ తీరుస్తానంటిరి తీరుస్తానంటిరి. గంపెడన్ని ఆశలతో వెన్నెల మేము గద్దెనెక్కిస్తిమయ్య వెన్నెలో వెన్నెల రామన చందనాలు వెన్నెల రేవంతన్నకి వందనాలు రామన చందనాలు వెన్నెల రేవంతన్నకి వందనాలు వెన్నెల చందనాలు వెన్నెల రేవంతన్నకి వందనాలు వెన్నెల గంపెడన్ని ఆశలతో వెన్నెలో మేము గద్దెనెక్కిస్తిమయ్య ఆ సంవత్సర కాలమైన అయ్య మా బాధలు తీర్చకపోతే గంపెడన్ని ఆశలతో మేము గద్దెనెక్కిస్తిమయ్య సంవత్సర కాలమైన సంవత్సర కాలమైన వెన్నెల అయ్యో మా బాధలు తీర్చకపోతే వెన్నెలో ఎన్నెల రామన చందనాలో వెన్నెల రేవంతన్నకి వందనాలు వెన్నెల రామన చందనాలో వెన్నెల రేవంతన్నకి వందనాలో వెన్నెల. మీరిచ్చే జీతాలకు నాకు వంట సరుకులే రావు, మా పిల్లలను మేము ఏం పెట్టి పోషించాలి? మీరిచ్చే జీతాలకు మాకు వంట సరుకులే రావు, మా పిల్లలను మేము ఏం పెట్టి పోషించాలి? మేమడిగే కోరికలన్నీ వెన్నెల అగు న్యాయమైన వేగాద వెన్నెలో వెన్నెల రామన చందనాలో రామన చందనాలో వెన్నెల రేవంతన్నకి వందనాలో వెన్నెల. మీరిచ్చిన మాటేగా మీరిచ్చిన మాటేగా నాకు రెగ్యులరైజ్ చేస్తామని మీరెట్లా మరిచినారు, మీరెట్లా మరిచినారు? మా మిత్రు మా.